Welcome to RY TV. నేను మీ సుమలత.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల రామాయంపేట మున్సిపల్ పట్టణంలోని 9వ వార్డులో సాబేరా బేగానికి చెందిన ఇల్లు, మహమ్మద్ ఇబ్రహీంకు చెందిన రెండు ఇండ్లు కూలి నేలమట్టం అవడంతో పక్క ఇంట్లో నివసిస్తున్నారు. శనివారం రాత్రి నుండి భారీ వర్షం కురిసింది. ఓ పక్క ఇల్లు కూలడంతో రాత్రంతా నిద్రలు లేకుండా జాగారాలు చేశారు. భయం గుప్పట్లో నిరుపేదలు జంకుతూ కూలిన ఇండ్లలోనే నివసిస్తున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకుని వీరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని ఆవేదన చెందుతున్నారు.
ఈ ఇంట్లో 15 సంవత్సరాల నుంచి ఉంటున్నాము. ఈ మట్టి గూనలు చదువుకుంటా, ఇవి చదువుకుంటా, డబల్ బెడ్రూమ్ వస్తుంది వస్తుంది అని ఆశకు ఈ వానాకాలం చూసుకుంటూ కూర్చుంటే గోడలకు గోడలు రాత్రికి రాత్రి పడిపోతున్నాం. అవ్వస్థ అవుతుంది మాకైతే. అయితే 30 ఏళ్ళ నుంచి గల్లీలో, హుసేన్ గల్లీలో ఉంటున్నాం. ఈయన పిల్లలు, మా పిల్లలు పుట్టిరు, ఈయన పెద్దగా అయ్యారు. డబల్ బెడ్రూమ్లు ఇస్తాం ఇస్తామని చెప్పే వరకు అదే ఆశకు ఇవాళ ఇస్తారు, రేపు ఇస్తారు, ఇవాళ ఇస్తారు, రేపు ఇస్తారు అంటే ఆశకు ఉన్నాం. డబల్ బెడ్రూమ్ ఇస్తలేరు. ఉన్న గోడలని కూలిపోతున్నాం. రాత్రికి నిద్ర లేదు, తిన్న తిండి పేగి పడతలేదు, పని చేసుకున్నట్లేదు. ఇది మా అవస్థ. మొత్తం రాత్రి అంతా నిద్ర లేదు. మొత్తం రాత్రి అంతా పటపట పటపట ఉన్న గోడలన్నీ మెల్ల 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 గోడలు పడిపోతున్నాయి.
నా పేరు మొహమ్మద్ ఆబేద్ అలీ. నేను రామన్పేట హుసేని గలీలో ఉంటున్నా. నిన్న రాత్రి వర్షానికి మొత్తం ఇల్లు కూలిపోయింది. మాకు డబల్ బెడ్రూమ్ ఆప్షన్ ఇచ్చినా మా కౌన్సిలర్ కానీ మా చైర్మన్ కానీ మాకు ఒక్క 1% కూడా మమ్మల్ని చూడలేదు. అది మొత్తం పడిపోయింది. మేము వాళ్ళు చచ్చిపోయినా మమ్మల్ని కేర్ చేసేటోళ్ళు ఎవరు లేరు. ఇది చూడండి, మీరు చూసి మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలని కోరుతున్నాం. కౌన్సిలర్ ఏం చేసింది సార్? వచ్చి మళ్ళా రాలే, మళ్ళీ మా గల్లీకి ఒక్కసారి బి రాలేదు ఆయన.
గెలిచిపోయిందంటే మళ్ళా రాలే.
ఆ చెట్లు చూడండి, మొత్తం ఎట్లున్నదో, మొత్తం మా గల్లీ ఎట్లున్నదో చూడండి. చూసినా రాత్రి వర్షానికి పడిపోయింది ఇల్లు. రాత్రి అంతా పడుకోకుండా మేము మేల్కొన్నాం. ఒక్క 5 మినిట్స్ కూడా పడుకోకుండా ఉన్నామన్న. ఈ మొత్తం పడిపోతుంది, మేము ఇది కూడా పడిపోతుంది అని భయపడి భయపడి పిల్లలు మేము అందరం మేల్కొని కూర్చొని ఉన్నాం అట్లనే.
ఇటు చూడమ్మ.